సూపర్ స్పెషాలిటీ అంటే గుర్తొచ్చేవేంటి? కార్పొరేట్ ఆసుపత్రులే కదా. వాటికి ధీటుగా తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు టిమ్స్ ఆసుపత్రుల్ని తీర్చిదిద్దబోతోంది. ముందుగా సనత్ నగర్లోని టిమ్స్ ని డిసెంబర్ 9న అందుబాటులోకి తీసుకురాబోతోంది. అల్వాల్, కొత్తపేటలోని టిమ్స్ ఆసుపత్రుల్ని వచ్చే ఏడాది చివరికల్లా అందుబాటులోకి రాబోతున్నాయి. ఉస్మానియా, గాంధీ, వరంగల్ ఎంజీఎంలు జనరల్ ఆసుపత్రులుగా ప్రసిద్ధి. ఇక్కడ అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్న స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ మాత్రం అందుబాటులో లేదు. సనత్ నగర్లో నిర్మిస్తున్న టిమ్స్ ని గుండె సంబంధిత వ్యాధుల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిగా మార్చాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కార్డియాక్ తో పాటు థొరాసిక్ సేవల్ని కూడా అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. అత్యాధునికమైన ఎక్విప్మెంట్ తో ప్రపంచ స్థాయి వైద్య సేవల్ని అన్ని కూడా అందుబాటులోకి రానున్నాయి. అత్యధిక operation theatres, trauma care centres, అలాగే ఆసుపత్రులకు అనుబంధంగా మెడికల్ కాలేజీలు, నర్సింగ్ కాలేజీలు కూడా అందుబాటులోకి రానున్నాయి. కన్స్ట్రక్షన్ వర్క్ ఫైనల్ స్టేజ్ కి చేరుకుంది. అలాగే ఎక్విప్మెంట్ సెటప్ చేయాల్సి ఉంది అన్నారు మేఘా కన్స్ట్రక్షన్ డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఏలేందర్ అందిస్తారు.
మెగా కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి డైరెక్టర్ గోవర్ధన్ రెడ్డి గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, నిర్మాణం చూస్తుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎప్పుడు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది?
మన ముఖ్యమంత్రి గారు డిసెంబరు 9వ తారీఖు ఇనాగ్రేషన్ డేట్ ఫిక్స్ చేసిండ్రు. ఆ డేట్ ఫిక్స్ చేయడం వల్ల మేము ఇంకా ఎక్కువ వీటిలో 1200 నుండి 1500 మనుషులను పెట్టేసి డే నైట్ 2 షిఫ్ట్లు పనిచేస్తూ ఆ డేట్ కన్నా ముందే 10 డేస్ ముందు మేము అందుబాటులోకి తీసుకొచ్చేసి అన్ని అంగులతోన 1000 బెడ్డెడ్ ఆపరేషన్ థియేటర్లతో సహా అన్ని ల్యాబులలో టెస్టింగ్లు చేసి టెస్టింగ్ రిపోర్ట్లు కూడా ఇక్కడనే వచ్చేటట్లు అన్ని ఫర్నిచర్తో సహా ఈవెన్ బెడ్స్, కార్ట్స్, ఎవ్రీథింగ్ అన్నీ 1000 బెడ్స్, ఆపరేషన్ థియేటర్లు 16, ఈవెన్ ఎమర్జెన్సీ ఆపరేషన్ థియేటర్లు ఒక 5, మొత్తము కూడా అందుబాటులోకి తీసుకొని రావడానికి ఈ నెలాఖరు నవంబర్ 10వ తారీఖు లోపల కంప్లీట్ చేసి ఇవ్వడానికి రెడీ చేస్తున్నాము.
కన్స్ట్రక్షన్ ఎంత కంప్లీట్ అయినప్పటికీ కూడా మెడికల్ ఎక్విప్మెంట్ చాలా సెన్సిటివ్ కాబట్టి అవి ఎప్పుడు అయిపోతాయి, ప్రభుత్వానికి ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేయబోతున్నారు?
అవి ఆల్మోస్ట్ ఆల్ కొంచెం మేజర్ ఎక్విప్మెంట్ ఉంది, ఒకటి MRI, CT scan, అవి ఇంపోర్టెడ్, అవన్నీ కూడా ట్రాన్జిట్లో ఉన్నాయి, అన్నీ పోర్టుకు వచ్చినాయి. అక్కడ నుండి ఇది బాంబే పోర్ట్ నుండి ఇక్కడికి రావడానికి చేరడానికి ఒక 10 డేస్ పడుతుంది. వచ్చిన తర్వాత ఇన్స్టాలేషన్ కూడా ఇంకొక అనదర్ 15 డేస్, నవంబర్ ఎండింగ్ వరకు టోటల్గా ఇన్స్టాలేషన్ కంప్లీట్ జరిగిపోతుంది.
సనత్ నగర్ టిమ్స్ ఆసుపత్రిలో ఎలాంటి వైద్య సేవలు ప్రజలకు అందుబాటులోకి రాబోతున్నాయి? ఏ ఏ బ్లాక్లో ఎలాంటి సేవలు ఉండే అవకాశం?
ఇది గుండె చికిత్స సంబంధించిన ఆపరేషన్లు ఇక్కడ ఎక్కువ స్పెషల్. దీనికి కావాల్సిన అన్ని విధాలైనటువంటి ఒక్కసారి 20 ఆపరేషన్ థియేటర్లు వస్తున్నాయంటే ఇది ఏ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఇంత పెద్దగా ఇంత లేటెస్ట్ ఎక్విప్మెంటు ఉన్న హాస్పిటల్ అయితే ఇప్పుడు హైదరాబాద్లో లేదు. గవర్నమెంట్ ఎక్కువ ప్రాముఖ్యత హెల్త్ కేర్ మీద ఇస్తుంది కనుక దీన్ని తొందర లోపల, అతి తొందర లోపల కూడా అందుబాటులోకి తీసుకురావాలి పబ్లిక్ అనే ఉద్దేశంతోన గవర్నమెంట్ ఉంది. మా కంపెనీ కూడా రాత్రింబవళ్ళు పనిచేస్తున్నాం. తొందర లోపల నేనే అందుబాటులోకి తీసుకురావడానికి కృషి చేస్తున్నాం.
కార్పొరేట్ వ్యవస్థ కంటే ధీటుగా ఈ గవర్నమెంట్ సెక్టార్లో ఇంత పెద్ద హంగులతో అత్యాధునిక టెక్నాలజీతో ఈ వైద్య సేవలు అందుబాటులోకి రాబోతున్నాయి అనేది మెగా కన్స్ట్రక్షన్ సంబంధించినటువంటి డైరెక్టర్ చెప్తున్నటువంటి మాట. వీడియో జర్నలిస్ట్ హరికృష్ణతో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.
So విన్నారుగా, టిమ్స్ ఆసుపత్రులు పూర్తి స్థాయిలో 2026 డిసెంబర్ కల్లా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా నిర్మాణాల్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలన్న సంకల్పంతో ముందుకు వెళుతోంది మేఘా కన్స్ట్రక్షన్స్.